అనకాపల్లిలో 2 ఏళ్ల క్రితం చేపట్టిన పెరుగు బజార్, గాంధీ బొమ్మ జంక్షన్, రైల్వే స్టేషన్ రోడ్డు విస్తరణలో స్థలాలు కోల్పోయిన ప్రాంతాల్లో వైసీపీ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ మంగళవారం స్థానిక నేతలతో కలిసి పర్యటించారు. అనంతరం ఆయన రోడ్డు విస్తరణలో స్థలాలు కోల్పోయిన వ్యాపారస్తులను కలిశారు. 2 ఏళ్లుగా నిర్లక్ష్యానికి గురై టీడీఆర్ బాండ్ల కోసం ఆందోళన చెందుతున్న వ్యాపారస్తులకు భరత్ కుమార్ భరోసా కల్పించారు. అంతకుముందు ఆయన గాంధీ బొమ్మ జంక్షన్లో గాంధీజీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా భరత్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ 2 ఏళ్ల క్రితం తమ ప్రభుత్వంలో ప్రారంభించిన రోడ్డు విస్తరణ పనులు ఎన్నికల కారణంగా అర్ధాంతరంగా నిలిచిపోయాయన్నారు. అదేవిధంగా అప్పట్లో స్థలాలు ఇచ్చిన కొంతమంది వ్యాపారస్తులకు సాంకేతిక సమస్యల కారణంగా టీడీఆర్ బాండ్లు ఇవ్వలేకపోయామని తెలిపారు. అదే మాదిరిగా తమ ప్రభుత్వం వచ్చి ఉంటే వ్యాపారస్తులకు ఈ దుస్థితి వచ్చి ఉండేది కాదని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో ఈ ప్రాంతం నిర్లక్ష్యానికి గురైందని ఆవేదన వ్యక్తం చేశారు. నిత్యం వ్యాపార వాణిజ్యాలతో రద్దీగా ఉండే ప్రాంతం దుమ్ము ధూళితో నిండిపోయిందని అన్నారు. దీంతో ప్రజలు అనారోగ్య సమస్యలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వాపోయారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ చొరవ తీసుకుని రోడ్డు విస్తరణ బాధితులకు టీడీఆర్ బాండ్లను అందజేయాలని కోరారు. అలాగే స్టేషన్ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కూటమి నేతలకు విజ్ఞప్తి చేశారు.
వ్యాపారాలు పోతున్న స్థానికుల్ని కాపాడాలి, కాపాడాలి. వ్యాపారాలు పోతున్న స్థానికుల్ని కాపాడాలి, కాపాడాలి.
రూల్స్ ప్రకారం అప్పుడు చేయలేకపోయాం కొంతమందికి టీడీఆర్లు. దీంతో ఈ పని ఆగిపోయింది. దాదాపు 2 సంవత్సరాల నుంచి ఈ రోడ్డు విస్తరణ పని ఆగిపోయింది. దీనివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు, ట్రాఫిక్ సమస్యలు, అలాగే ఇక్కడ వ్యాపారం ఇదంతా ఈ జంక్షన్ అంటే అనకాపల్లికే పెద్ద పేరు వ్యాపారం చేసుకుని కానీ ఈ ఏరియా, అలాగే స్టేషన్ రోడ్డుకి కూడా ఇది మెయిన్ రోడ్డుగా ఉండేదన్నమాట. అలాంటి రోడ్డు ఇప్పుడు చాలా ఏమంటారు అధ్వానమైన స్థితిలో ఉంది. ఇప్పుడు ప్రజెంట్ దాదాపు సంవత్సరం పైగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరం పైన 15 నెలలు అయినా కానీ ఏ విధమైన చిన్న మూమెంట్ కూడా లేకుండా ఇలాగే ఎండిపోయి దీనివల్ల వ్యాపారులు చేసుకునే వాళ్ళు, చిరు వ్యాపారులు కానీ బట్టల వ్యాపారులు కానీ వీళ్ళందరూ వ్యాపారాలు చేసుకోలేకపోతున్నారు. అలాగే బాధితులు టీడీఆర్ ఎవరికైతే పెండింగ్ ఉన్నాయో వాళ్ళు కూడా ఆందోళన చెందుతున్నారు. అదేవిధంగా ఈ డస్ట్ వల్ల ఎలా ఉండిపోవడం వల్ల ఈ డస్ట్ వల్ల అనారోగ్యంతో పిల్లలు అలాగే పెద్దోళ్ళు వీళ్ళందరూ బాధపడుతున్నారు. కాబట్టి ఈ సమస్యని వెంటనే పరిష్కరించాలని స్థానిక శాసనసభ్యులు అలాగే స్థానిక ఎంపీ గారిని వీళ్ళందరినీ మేము కోరుకుంటున్నాం. అంటే చాలా మంచి మెజారిటీ ఇచ్చి, ఎక్కువ మెజారిటీ ఇచ్చి గెలిపించారు. ఎన్ని హామీలు ఇచ్చినా కానీ అన్ని ప్రజలు నమ్మి కొన్ని అందులో కొన్నైనా అమలు చేస్తారని ఇచ్చి ప్రజల్లో నమ్మించి గెలిపించారు. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, స్థానిక ఎమ్మెల్యే గారిని కానీ ఎంపీ గారిని కానీ లేదంటే కూటమి నాయకులు కానీ ఎవరైనా కానీ రాజకీయాలకు అతీతంగా ఈ ఏరియా డెవలప్మెంట్, అనకాపల్లికి మంచి పేరున్నటువంటి ఈ రోడ్ని మళ్ళీ ఏ విధంగానైతే అప్పుడు ఉండదో దాన్ని తీసుకొచ్చేయడానికి వాళ్ళందరూ సహకరించాలని కోరుకుంటూ వెంటనే దీనికి ఆ ఫండ్స్ అరేంజ్ చేసి ఆ టీడీఆర్ పెండింగ్ ఉన్నాయి క్లియర్ చేసి రోడ్డు పెండింగ్ ఉన్న రోడ్డు కంప్లీట్ చేయాలని కోరుకుంటూ ఏ విధమైనటువంటి రాజకీయాలకు వెళ్ళకుండా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు చూస్తున్నారు సంవత్సరం కాలం నుంచి కూడా చాలా రెస్పెక్ట్ఫుల్గా అందరికీ సపోర్ట్ చేస్తూ, ముఖ్యంగా ప్రజలకు ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళ తరఫున పోరాటానికి మేము వస్తున్నాము. అలాగే ప్రభుత్వాన్ని కూడా ఎమ్మెల్యే గారిని కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాము, వెంటనే ఈ సమస్యను పరిష్కరిస్తారని కోరుకుంటూ, అదేవిధంగా ఏ విధమైన రాజకీయ విభేదాలు లేకుండా ఎవరికైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇక్కడ కాంట్రాక్ట్ ఉద్యోగాలు అవి జీవీఎంసీలో కానీ ఈ చుట్టుపక్కల పరిధిలో వేయడం జరిగింది. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉన్నా కానీ ఎవరైనా ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళు ఎవరిని కూడా కాంట్రాక్ట్ ఉద్యోగాలు కానీ తీయడం జరగలేదు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం వచ్చాక అటు ఇటు జరుగుతున్నాయి కాబట్టి వాటిని వాళ్ళ కడుపు కొట్టొద్దు, పేదలు వాళ్ళు ఆ ఉద్యోగాల మీద డిపెండ్ అయి ఉంటారు కాబట్టి ఆ జీవీఎంసీలో పనిచేసుకున్న వాళ్ళు కానీ మిగతా ఎన్టీఆర్ హాస్పిటల్లో కానీ పనిచేసుకున్న వాళ్ళు వీళ్ళందరికీ కూడా మీరు సహకరిస్తారని దయచేసి కాస్త దయాజాలి చూపించండి ఇంత మెజారిటీ ఇచ్చి గెలిపించినందుకు. అదొకటే కోరుకుంటున్నాం ఎమ్మెల్యే గారిని.